నిటారుగా మంచిగా చక్కగా కూర్చోండి. సద్గురునాథ మహారాజ్ की జై. ప్రప్రథమ వేదికపై ఆసీనులైనటువంటి గురువర్యులకు అందరికీ కూడా అచలానంద ప్రబోధకులైనటువంటి శరణు సంగమేశ్వర స్వామి గురుతుల్యులు, అలాగే వారి శిష్య భక్త గ్రేసరులందరికీ కూడాను ఆ యొక్క స్వామివారి కరుణ అనుగ్రహం సదా సర్వదా వెదజల్లుతుండాలని తెలియజేసుకుంటూ, ఇప్పటి వరకు ఆత్మీయులు, ఆత్మజ్ఞానులు, యోగములు, యోగం గురించి కానీ ధ్యానం గురించి కానీ ఎలా చెప్పానో బాండ్ పేపర్ మీద ముద్ర గుంజుతారు చూడండి, ఎక్కడైనా పోతే జల్లుతుంది పొండ్రిగా మీకు తిరుగులేదన్నట్టు పట్టా చేసి ఇస్తారు కదా. అట్లా మన ధ్యానం గురించి, యోగం గురించి, మన ఆధ్యాత్మిక గురించి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసి పెట్టిండ్రు. ఇక్కడ ఎవరైతే రిజిస్ట్రేషన్ ఉన్నాయో వాళ్ళే ఉన్నారన్నమాట. రిజిస్ట్రేషన్ లేని ఇక్కడ లేవు. అయితే మన ఆధ్యాత్మికత చింతన దొరకాలంటే దానికి బాండ్ పేపర్ పట్టుకొని ఎందరెందరో పటవార్ల చుట్టూ, ఆఫీసర్ల చుట్టూ తిరుగుతుంటారు. కానీ ఇది అసొంటి పటవార్లకు ఎన్నో పటవార్లను ఇచ్చినటువంటి ఆఫీస్ ఇది. అటువంటి టీచర్లకు ఎంతో టీచర్లను ఇచ్చినటువంటి ఆఫీస్ ఇది. ఎందరెందరికో ఉపాధిని కలిగించినటువంటి ఆఫీస్ ఇది. ఎందరెందరికో ధార్మికం వైపుకు మలిచి వాళ్ళ దరిద్రం దులిపేసిన ఆఫీస్ ఇది. చింతల నుంచి విముక్తి పొందించి చిరకాలము ముక్తిని ప్రసాదించేటట్టు ఆఫీస్ ఇది అన్నట్టు. అదే ఇక్కడ బాండ్ పేపర్ ఎవరైతే సిగ్నేచర్ చేసుకున్నారో వాళ్ళ పేరు మీద అరగనంత తరగనంత ఆస్తి వాళ్ళ దగ్గర అకౌంట్లో జమ అవుతుంది. వాళ్ళకి ఎవరన్నా ఏ టైంలో నీకు ఆస్తి లేదు అని చెప్పి పంచభూతాలలో కానీ, ఆధ్యాత్మిక చింతనలు కానీ, సంస్కరణలు కానీ, వేదాంతములు కానీ, సిద్ధాంతములలో కానీ మీ జీవాత్మతో ఏ కార్యములో ఏ పుణ్యఫలమును సంపాదించుకున్నారని అష్టదిక్కులలో అడిగినా నవగ్రహాలలో సమాధానం చెప్పొచ్చు, అష్టదిక్కుల్లో అధికారం చూపించచ్చు, ఆకాశములో అంధకారంతో వెలిగి విజ్ఞానమును బోధింపజేయచ్చు. ఏ దానివల్ల? ఈ సర్టిఫికెట్ వల్ల, మోరుగుద్దిన సర్టిఫికెట్ వల్ల.
అది ఏడ చూపించినా కానీ దానికి మోర్ స్టాంప్ గుద్దింది ఉంటుంది. కాబట్టి మీ ఆస్తి మీరు ఎంతైతే సంపాదించుకున్నారో ఆ ఆస్తి మీ దగ్గర ఉంటుంది. మీరు ఎవరికన్నా పంచి ఇవ్వాలనుకున్నప్పుడు మాత్రమే దాని నుంచి బాండ్ పేపర్ నుంచి డివైడ్ అయ్యి ఇంకొక కొత్త బాండ్ పేపర్ తీసుకొచ్చి రిజిస్ట్రేషన్, ముద్ద రిజిస్ట్రేషన్ చేసిస్తారన్నట్ట. ఇప్పుడు మీరు ఎవరికన్నా మీరు శిష్యులకు, భక్తులకు ఇవ్వాలనుకుంటే మీరు చేసుకున్నటువంటి రిజిస్ట్రేషన్లో వాళ్ళకు ముద్దత్ రిజిస్ట్రేషన్, ఒకవేళ టైం అయిందాక రిజిస్ట్రేషన్ తీసుకుంటే వాళ్ళకు ఉంటుంది, లేకపోతే మళ్ళీ వీళ్ళది వీళ్ళకే ఉంటుంది. అదే ఆధ్యాత్మిక కోవకు చెందినటువంటిది ఏదైతే ఉందో కదా, జగం మిథ్య లోకం సత్య అంటారు కదా. ఇదంతా జగమంతా ఏంటి? జ అంటే జన్మం, గా అంటే గతం, వచ్చేది పోయేది. ఈ వచ్చి పోయేటటువంటి జీవనకు రోజు పొద్దున లేచి నుంచి పొద్దుమీకిన దాకా నిరంతరము అహర్నిశలు శ్రమిస్తున్నదంట ఈ జీవి. జీవుడు దేవుడు, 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 అయ్యో నాకు లేకపాయే, నాకు లేకపాయే, వాళ్ళ సంసారం చూడు చల్లగా ఉన్నది, నా సంసారం చూడు మిడికిపోను, మిడికిపోను అంటారు కదా. వాళ్ళ సంసారం చల్లగా ఉంది, నా సంసారం మిడికిపోను, నీ ముఖం కాల, నీ గత్త రావని ఇట్లా తిట్టుకుంటారు కదా సపాస్ అంతా అక్కడిక్కడ అంటారా? ఇక్కడ జరిగేది కాదు, అక్కడ జరిగేటి. ఎందుకంటే ఇక్కడ జరిగేటి మనం అక్కడ వింటేనే అక్కడ అవి పోతాయి. వినాలే, ఆచరించాలి, దాన్ని అదుపులో పెట్టాలి. అయితేనే మానవ జీవితానికి ఏం తీసుకొచ్చినావు, ఏం చేస్తున్నావు, ఎక్కడ పోతున్నావు, ఈ మూడుటికి మూలం అనేటటువంటి దొరుకుతుంది. మరి వస్తిమి, తింటిమి, పంటిమి, సస్తిమి, అట్లా పశుపక్షుల నుంచి లెక్క పెట్టేస్తే జీవులు 84 లక్షల జీవరాశులన్నీ నీటిలో నివసించే జలచరం నుంచి ఆకాశములో విహరించే పక్షిగణము దాకా కూడా అన్నమయములైనవన్నీ జీవములే, కూడు లేక జీవ కోటి లేదు. కాళికాంబ హంస కాళికాంబ అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిండు కాళికాంబ శతకంలో. అంటే కాళికాంబ అంటే కాళికాంబ కాదు మరి, కలి అంటే నీ కాలమును నిర్ణయం చేసేది. కంబ అంటే రెండు ముక్కుల సందున ఏదైతే గాలి పోతుంది కదా, హోంస్వం అనేది, కంబం అనేది, ఇది ఏదైతే కంబం ఉంది, ఈ కంబమును పట్టుకొని కాంబ హంస కాళికాంబ, ఆ యొక్క కంబమును పట్టుకొని హంసను సాధించి దానిని చేరుకోమని దీని యొక్క అర్థం అన్నమాట. అందుకే కాళికాంబ హంస కాళికాంబ అన్నమయములైనవన్నీయు జీవములే, జీవు లేక కోటి జీవ కోటి కూడా లేదు. కాళికాంబ హంస కాళికాంబ ఏదైతే నడుస్తున్నదో కదా, మనం తీసుకొచ్చుకుంది అయితే ఇది కాదు కదా, మనం పెట్టుకున్నది అయితే ఇది కాదు కదా, అన్ని ఆ పరమాత్ముడు ఇచ్చినాయి అని మనం ఎప్పుడైతే ప్రబోధన చేసుకుంటూ వెళ్తున్నాం కదా, ఆ పరమాత్మ పరమాత్మ అని ప్రాణమే ఈడుస్తున్నారు కానీ ఆ పరమాత్మ ఎవడు జాడ ఒక్కనికి కూడా తెలుస్తలేదు. ఇప్పుడు దాని కొరకే కొంత తపస్సులు అయిపోయినరు, దానిని తెలియుటకే కొంత సన్యాసులైపోయినరు. అది తెలియుట మునులు కూడా దుస్థలమ్మని పలికిరంట.
నీదు మనసందు చలనమొడిగి వినుము సిద్ధ అంటే సిద్ధప్పకు చెప్పలేదు ఆ మాట. సిద్ధుడు ఎవడైతే అన్నిటికీ నేను సిద్ధమున్నా అని, ఏ జీవుడైతే అన్నిటికీ సిద్ధంగా బాధకు, సుఖంకు, దుఃఖంకు అన్నిటికీ ఎదుర్కోవాల్సినటువంటి శక్తి ఆ జీవాత్మకు పట్టుకొని ఉంటుందో వాడే సిద్ధుడు అన్నమాట. ఆ సిద్ధుడే ధ్యాని అవుతాడు, ఆ సిద్ధుడే యోగి అవుతాడు, ఆ సిద్ధి పొందిన వాడే సద్గురు అవుతాడు. ఇలాంటిదే జీవునికి ఉన్నది. ఇప్పుడు మీ ఇక్కడ ఎవరైతే కూర్చున్నారో, ఎవరైతే గురు భక్తులు శిష్యులు ఉన్నారు కదా, ఆ యొక్క గురు భక్తి అనేటటువంటిది అంధకారము విడిపించి విముక్తి నుంచి విముక్తి చేయబడి మానవ జీవనానికి మానవ సత్య సాగ్ర